విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము 1 జూన్ నుంచి 15th June వరకు సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక విషయం తెలుసుకోండి. మీ జాతకంలో గ్రహస్థితి, దశ, అంతర్దశ చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎలా అంటే మీ జాతకంలో గ్రహస్థితి చాలా బాగుంది, దశ కూడా చాలా అనుకూలంగా కనుక ఉన్నట్లయితే భయపడే అవసరం అయితే లేదు. ఒక్కరి జాతకంలో పరిస్థితి సరిగ్గా లేదు, దశ కూడా సరిగ్గా లేకపోతే కాస్త ఇబ్బందికరం ఉండే అవకాశం అయితే ఉంటది. ఇక గోచర గ్రహస్థితి ఎలా ఉందంటే 50% అయితే ఉంటది. నేను చెప్పిన ప్రభావం మీ జీవితంలో 50% అయితే కలుగుద్ది. ఇక ముందు గ్రహస్థితి ఎలా ఉంది చూసుకుందాం. చూసినట్లయితే సింహరాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం లోపల ఎలాంటి బ్యాడ్ సమయం అయితే లేదు. రాశి నుంచి ధనస్థానంలో కేతు ఉన్నాడు, రాశి నుంచి సప్తమ స్థానంలో శని ఉన్నాడు, రాశి నుంచి అష్టమ స్థానంలో రాహు ఉన్నాడు, భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు, దశమ స్థానంలో దేవగురు బృహస్పతి, శుక్రుడు, రవి, అలాగే బుధుడు ఉండబోతున్నాడు. చూసుకున్నట్లయితే 12th June రోజున శుక్రుడు వృషభ రాశిని వదిలేసి మీ రాశి నుంచి ఏకాదశ స్థానం లోపల రాబోతున్నాడు. అదే రకంగా 14th June రోజున సూర్యుడు దశమ స్థానాన్ని వదిలేసి ఏకాదశ స్థానంలో రాబోతున్నాడు. బుధుడు కూడా ఆ రోజే మిథున రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. ఇక్కడ మీరు ఒక విషయం గమనించినట్లయితే మీ రాశి నుంచి దశమ స్థానం లోపల చతుర్గ్రహ యోగం ప్రభావం నడుస్తుంది. చతుర్గ్రహ యోగ ప్రభావం నడుస్తుంది అని భాగ్యస్థానం పాపకర్తరి యోగంలో ఉంది. భాగ్యస్థానం ఏదైతే ఉందో పాపకర్తరి యోగం ఉంది, భాగ్యాధిపతి కూడా పాపకర్తరి ప్రభావంలో ఉన్నాడు. కాబట్టి చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీన రాశిలో ఉన్న రాహు, వృషభ రాశిలో ఉన్న రవి ప్రత్యేకంగా ఈ మేష రాశిని పాపకర్తరి లోపల చేయడం వల్ల, కుజుని పాపకర్తరి లోపల చేయడం వల్ల కాస్త భాగ్యం లోపల, అదృష్టం లోపల కాస్త టైం అయితే పడుతుంటది, కాస్త తగ్గే అవకాశం అయితే ఉంది. ప్రతి ఒక్క కేటగిరీకి ఎలా ఉంది ఇప్పుడు మనం చూసుకుందాం.
బిజినెస్ కనుక చూసుకున్నది ప్రత్యేకంగా ఈ బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో సింహరాశి వారు, వారికి చాలా బాగుండబోతుంది. కార్యక్షేత్రాల లోపల ప్రత్యేకంగా వ్యాపారస్తులు ఎవరైనా కానివ్వండి, చిన్న వ్యాపారుల నుంచి పెద్ద వ్యాపారుల వరకు ఎవరైనా కానివ్వండి, ఒక ప్రోగ్రెస్ అయితే చాలా బాగుంది. ప్రోగ్రెస్ అయితే చాలా బాగా కనబడుతుంది. ఎందుకంటే నేను ప్రత్యేకంగా ఇలా చెప్పాల్సిన కారణం ఏంటంటే దశమ స్థానంలో ఉన్న గ్రహాలు ఏవైతే ఉన్నాయో చాలా బలంగా ఉన్నాయి. దశమ స్థానంలో ఉన్న గ్రహాలు చాలా బలంగా ఉన్నాయి. దేవగురు బృహస్పతి, బుధుడు, అదే రకంగా రవి ఉండడం వల్ల ఇది చాలా బలంగా ఉంటది. అని కర్మాధిపతి కూడా కర్మస్థానంలో, సప్తమాధిపతి కూడా సప్తమ స్థానంలో ఉండడం వల్ల వ్యాపారస్తులకి ఈ సమయం చాలా బాగా ఉండబోతుంది. మీరు వ్యాపారం ఏదైనా చేయండి, అందులో కాస్త ఇంట్రెస్ట్ ఎక్కువ పెట్టండి, సమయం ఎక్కువ వృధా చేయకండి. ఎక్కువ ఫోకస్ కనుక మీరు బిజినెస్ పని చేసినట్లయితే వ్యాపారం మంచి నడిచే అవకాశం చాలా ఎక్కువ ఉన్నాయి. వ్యాపారం లోపల కొత్త పెట్టుబడులతో పాటు ఇతరుల వ్యక్తి సహకారం కూడా పొందే అవకాశం చాలా బలంగా అయితే సింహరాశి వారికి కనబడుతుంది. విద్యార్థులు కనుక చూసుకున్నైతే సింహరాశి విద్యార్థులు ఎవరైనా కానివ్వండి, ఆ విద్యార్థులకి ప్రత్యేకంగా ఈ సమయకాలం లోపల కొన్ని విషయాల లోపల కెరియర్ లోపల కాస్త ఇంపార్టెంట్ మార్పు అయితే జరగబోతుంది. ఇంపార్టెంట్ మార్పు ఎందుకంటారో ముందు అర్థం చేసుకోండి మీరు. ఇది మీ పంచమాధిపతి రాశి నుంచి దశమ స్థానంలో ఉన్నాడు. కేంద్ర త్రికోణ రాజయోగం, కేంద్రంతో త్రికోణ సంబంధం ఉండడం వల్ల ఇది ప్రత్యేకంగా చాలా బాగా ఉండబోతుంది. అని ఎలా ఉన్నాడు? రాశాధిపతి పంచమాధిపతి దశమ స్థానంలో ఉన్నాడు. ఎలా ఉన్నారు? ధనాధిపతి ఏకాదశాధిపతి ఎంట ఉన్నాడు. ఎలా ఉన్నాడు? ఇంకో విషయం తెలుసుకున్నట్లయితే ఇక్కడ మీరు ఈ సింహరాశి వారికి ప్రెజెంట్ ఈ సమయంలో కనుక చూసుకున్నట్లయితే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కెరియర్ గురించి చాలా బాగా దిగులు పడుతున్నట్లయితే అంత దిగులు పడే అవసరం అయితే లేదు. మంచి మీరు అనుకున్న చోటు సీట్ అయితే తప్పకుండా దక్కి తీరుద్ది. దాంతో పాటు మీరు ఏదైతే కెరియర్ లోపల మార్పు చేసుకోవాలని అనుకుంటున్నారో చేసుకున్నా కూడా పర్వాలేదు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. విద్యార్థులకి ఈ సమయం అయితే చాలా అనుకూలంగా ఉండబోతుంది. కెరియర్ గురించి కావచ్చు, వ్యక్తిగతంగా ఎవరైతే ఇప్పుడు 10th inter ఎవరైతే ఉన్నారో మంచి ప్రోగ్రెస్ అయితే చాలా బాగా అయితే కనబడుతుంది. సమయాన్ని వృధా చేయకుండా కెరియర్ గురించి ఫోకస్ పెట్టుకొని పర్సనల్ డెవలప్మెంట్ చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఆరోగ్యపరంగా కనుక చూసుకుంటే కాస్త ఆరోగ్యపరంగా ప్రాబ్లమ్స్ అయితే కనబడుతున్నాయి సింహరాశి వారికి. ఎలాంటి సమస్యలు ఉండబోతున్నాయి చూడండి. సింహరాశి వారికి ప్రత్యేకంగా ఇది అగ్నితత్వ రాశి. అగ్నితత్వ రాశి ఉండడం వల్ల రాశి నుంచి సప్తమ స్థానంలో శనిదేవుడు ఉన్నాడు. రాశి నుంచి సప్తమ స్థానంలో శనిదేవుడు ఉన్నాడు. అని శని 10th దృష్టి కనుక మీరు చూసుకున్నైతే చతుర్థ స్థానం పైన ఉండబోతుంది. శని 10th దృష్టి చతుర్థ స్థానంలో ఉండడం వల్ల ఇది కుజుని స్థానం. అని ఇంకో పాయింట్ ఏంటంటే కుజుని కూడా శని సంబంధం ఉంది. ఎవరికైతే ప్రత్యేకంగా హార్ట్ పేషెంట్స్ ఉన్నారో, ఎవరికైతే గుండె నొప్పి ఉందో, ఎవరికైతే బీపీ ఉందో అలాంటి జాతకులకి ఈ 15 రోజులు ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా ఉండదు. అయినా కూడా కాస్త మీరు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడం ప్రయత్నించండి. చిన్న చిన్న విషయాలు కాస్త ఆరోగ్యం చెడిపోయే అవకాశం అయితే చాలా ప్రబలంగా అయితే కనబడుతుంది. సింహరాశి వారికి ఆరోగ్యం అంతా బాగా అయితే కనిపించలేదు. మెంటలీ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. దాంతోపాటు ఆలోచించకుండా ఎవరికి ఎలాంటి పరిస్థితి లోపల హామీ అస్సలు ఇవ్వకండి.
ఇక ప్రేమ జీవితం కనుక చూసుకుంటే సింహరాశి వారికి ప్రేమ జీవితం గతంలో అంటే మేలో ఎలా అయితే ప్రేమ జీవితం ఉందో ఈ జూన్లో అలా ఉండదు. మీ ప్రేమ జీవితం ఈ జూన్ లోపల చాలా రకాలుగా మారే అవకాశాలు చాలా ప్రబలంగా ఉన్నాయి. దశమ స్థానంలో ఉన్న శుక్రుడు, దేవగురు బృహస్పతి ప్రత్యేకంగా ఏంటంటే ప్రేమ జీవితం కన్నా వ్యక్తిగత జీవితం లోపల ఎక్కువ ధ్యాస, ఎక్కువ ధ్యానం పెట్టే అవకాశం అయితే ఉండబోతుంది. అలాని మొత్తం ప్రేమ జీవితాన్ని మీరు తెగించే అవకాశం కూడా కనిపించట్లేదు. ఎందుకంటే 50% బాగుంది, 50% బాగాలేదు. చిన్న చిన్న విషయాలు కాస్త కోపం వచ్చుద్ది, అనుకున్న పని సరిగ్గా కాలేకపోవడం కోపం వచ్చుద్ది అని ప్రత్యేకంగా ఏంటంటే మన మాట ఎవరైనా వినలేకపోయినట్లయితే అది కోపం మొత్తం ప్రేమ జీవితంలో కనబడే అవకాశం చాలా ప్రబలంగా ఉంది. ఫైనాన్షియల్ కండిషన్ కనుక చూసుకున్నట్లయితే సింహరాశి వారికి ఇక్కడ ఫైనాన్షియల్ కండిషన్ చాలా బాగుండబోతుంది. ఏకాదశాధిపతి కర్మస్థానంలో, ధనాధిపతి కూడా కర్మస్థానంలో ఉండడం వల్ల, ధనాధిపతి ధనకారకుడు శుక్రునితో పాటు రవి వెంట ఉండడం వల్ల ఈ 15 రోజుల లోపల డబ్బు గురించి అంత దిగులు పడే అవసరం అయితే లేదు. కానీ డబ్బు మీకు ఎంత కావాలో అంత పని చేయండి. డబ్బులు మీకు ఎంత కావాలో అంత పని చేయండి. దాని రిజల్ట్స్ మీకు ఎప్పుడు రావు. దాని రిజల్ట్స్ మీకు ఎప్పుడు రావు. 20 జూన్ తర్వాత మీరు అనుకున్నంత డబ్బు వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రత్యేకంగా బిజినెస్ వాళ్ళకి. బిజినెస్ ఇక జాబ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి మంత్లీ మంత్లీ శాలరీ అయితే వస్తూనే ఉంటుంటది. ఎవరైతే అప్పు చేసి చాలా దిగుల్లో ఉన్నారో, అప్పు చేసి చాలా బాధపడుతున్నారో అలాంటి వాళ్ళకి ఈ సమయం కనుక చూసుకున్నైతే గురువు అదే రకంగా బుధుడు కాస్త మిమ్మల్ని అప్పుల నుంచి కాపాడే అవకాశం అయితే కనబడుతుంది. అంటే ఫైనాన్షియల్ కండిషన్ బాగుండబోతుంది. కేవలం ఏంటంటే మతి భ్రమణ. మతి భ్రమణ ఏంటంటే మనం ఏదైతే ఆలోచించుతున్నామో అందులో ఫోకస్ ఎక్కువ లేకపోవడం వల్ల, కాస్త బద్ధకం వల్ల పనిని వదిలేసే అవకాశం కూడా ఉండబోతుంది. లక్ గురించి లాస్ట్కి మాట్లాడుకుందాం. మ్యారీడ్ లైఫ్ కనుక చూసుకున్నైతే సింహరాశి వారికి మ్యారీడ్ లైఫ్ ప్రస్తుత ఈ సమయకాలం లోపల పర్వాలేదు, బాగానే ఉండబోతుంది. పర్వాలేదు బాగానే ఎందుకు ఉండబోతుంది అది తెలుసుకోండి. సప్తమ స్థానంలో శనిదేవుడు ఉన్నాడు. సప్తమ స్థానంలో శనిదేవుడు ఉన్నాడు. అండ్ దశమ స్థానంలో కనుక చూసుకున్నైతే దేవుడు చతుర్గ్రహ యోగం ఉండబోతుంది. దీని ప్రభావం ప్రత్యేకంగా కుటుంబాన్ని ఉంటది. ఈ చతుర్గ్రహి ప్రభావం ఏదైతే ఉందో వృశ్చిక రాశి పైన ఉండబోతుంది. ఈ వృశ్చిక రాశికి రాహు చూస్తున్నాడు, కుజు చూస్తున్నాడు, శనిదేవుడు చూస్తున్నాడు, గురువు, శుక్రుడు, రవి, బుధుడు ఈ అన్ని గ్రహాలు వృశ్చిక రాశితో పాటు సంబంధం ఉండడం వల్ల కాస్త ఫ్యామిలీ లోపల ప్రతి ఒక్క వ్యక్తి అభిప్రాయం వేరే వేరేలా ఉండడం వల్ల కాస్త మానసికంగా కుటుంబం లోపల ఇబ్బంది అయితే తప్పకుండా సింహరాశి వారికి ఉండబోతుంది. అంటే ఎవరిని మనం ఎలా అర్థం చేసుకోవాలో కూడా అలా మనకు అర్థం అవ్వదు. ఇక ఫ్యామిలీ కనుక చూసుకున్నది ఇప్పుడు మనం ఫ్యామిలీ తెలుసుకున్నాం. మ్యారీడ్ లైఫ్ కనుక మనం చూసుకుంటే మ్యారీడ్ లైఫ్కి సింహరాశి వారికి పర్వాలేదు, బాగానే ఉండబోతుంది. మీ ఆయన కావచ్చు, అంటే మీ హస్బెండ్ వల్ల ఆరోగ్యం వల్ల, లేకపోతే మీ హస్బెండ్ చేసే పని వల్ల, అంటే మీ హస్బెండ్ ఎక్కడైతే ఏదైతే బిజినెస్ చేయని, జాబ్ చేయని ఆ క్షేత్రాల వల్ల కాస్త ఇబ్బందులు ఉండడం వల్ల ఆ కోపం ఇంట్లో వచ్చే అవకాశం ఉంది. ఆ ఇంట్లో కోపం రావడం వల్ల మీరు కూడా కాస్త ఫోకస్, కాస్త శాంతంగా ఉన్నట్లయితే మరింత తగులైతే అయ్యే అవకాశం అయితే లేదు. కానీ మీ ధనస్థానంలో కేతు ఉండడం వల్ల మీరు కూడా అంత శాంతంగా ఉండే అవకాశం కూడా కనిపించట్లేదు.
ఇక జాబ్ కనుక చూసుకున్నైతే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ప్రత్యేకంగా జాబ్ లోపల ఎలాంటి రకమైన పరివర్తన అస్సలు చేసుకోకండి. ఎలా అయితే నడుస్తుందో, ఏదైతే మీరు చేస్తున్నారో దాన్ని అలాగే చేస్తూ ఉండండి. కానీ ఈ 15 రోజుల లోపల మీరు మూడు విషయాల లోపల చాలా ఫోకస్ పెట్టుకోండి. ఒకటి ఏంటంటే స్కిల్స్. స్కిల్స్ చాలా చాలా డెవలప్మెంట్ చేసుకోండి. విద్యార్థుల నుంచి ఎంత వయసైనా కావచ్చు, స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. రెండోది ఏంటంటే ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆలోచించకుండా ఎవరికి హామీ ఇవ్వకండి. మూడోది ఏంటంటే కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఈ మూడు విషయాల లోపల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది వదిలేసినట్లయితే మిగతా అన్ని చోట్ల సింహరాశి వారికి బాగానే ఉంది. ఒకటి ఏంటంటే లేదా చతుర్థ స్థానం మొత్తం గ్రహాల ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల కాస్త మనసు సరిగ్గా వినదు, మనసు సరిగ్గా వినదు అని మనసు లోపల రకరకాలుగా ఆలోచనలు, కుటుంబం లోపల రకరకమైన పరిస్థితులు ఉండడం వల్ల కాస్త ప్రాబ్లమ్స్ కనిపించే అవకాశం అయితే కుటుంబ పరంగా ఉండబోతుంది. కానీ వ్యక్తిగత జీవితం లోపల ఎవరైతే సింగిల్స్ ఉన్నారో, ఎవరైతే ఇంటి నుంచి దూరంగా ఉన్నారో వాళ్ళకి ఈ టైం అయితే అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఇక పరిహారాలు కనుక చూసుకున్నట్లయితే మనం 31 మే రోజున మనం అన్ని పరిహారాలు చెప్పబోతున్నాం. అది కుదిరితే చూడడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.